మనకు వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి మనకు కొంచెం ముందుకు జీడికాల్ రూట్లో, ఆలేరు టు జీడికాల్ రూట్లో వస్తుంటే మనకు భవితశ్రీ రిసార్ట్స్ అని ఉంటుందండి. అదే లొకేషన్లో మనకు ఒక 22 ఎకరాల సైట్ వచ్చింది. ఇది కంప్లీట్గా రోడ్ ఫేసింగ్, చాలా బాగుంది. దాదాపుగా ఒక 800 ఫీట్లు వస్తుంది అనుకుంటా రోడ్ ఫేసింగే. ఎంత రోడ్ ఫేసింగ్ ఇదంతా. అక్కడ నుండి అక్కడ బండి వస్తుంది, అవతల నుంచి వస్తుంది. ఎంత రోడ్ ఫేసింగ్. చుట్టూ మొత్తము ప్రీకాస్ట్ వాల్ గోడ కట్టారండి. టైటిల్ పరంగా కూడా క్లియర్. 22 ఎకరాల సైట్ ఇది. ఆలేరు నుంచి ఒక 8 కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ నుంచి ఒక 75 అట్లా వస్తుంది. హైవే నుంచి ఒక 7-8 అంతే వస్తుంది వరంగల్ హైవే నుంచి కూడా. మొత్తం 22 ఎకరాల సైట్ అండి ఇది. చాలా వరకు రోడ్ ఫేసింగే ఉంది. మనకు వెంచర్కి అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్. అక్కడ నుండి మధ్యలో ఉంది గేటు. ఇది సైటు చూడండి, మొత్తం ఒకటే లెవెల్గా ఉంది. చాలా బాగుంది సైట్ అయితే.